TV4 Telugu న్యూస్కి స్వాగతం. రైతులకి విద్యుత్ అంతరాయం ఉండకూడదని మన స్థానిక నాయకుల ప్రోత్సాహంతో 132 kV Mubaraspur సబ్స్టేషన్లోని పవర్ ట్రాన్స్ఫర్ తోటి 10/16 MVA PTR current సరిపోవడం లేదని తెలుసుకుని మన స్థానిక నాయకులు TPCC vice president Panyala Shravan Kumar Reddy దృష్టికి వెళ్లడంతో వెంటనే ఆర్థిక మరియు విద్యుత్ శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క దృష్టికి విషయాన్ని తెలిపి అతి తక్కువ సమయంలోనే పాత PTR స్థానంలో 31.5 MVA PTR sanction చేయడం సంతోషకరం. ఈరోజు ఉదయం 10 గంటలకు ట్రాన్స్ఫార్మర్ 132 kV Mubaraspur సబ్స్టేషన్లోని ముఖ్య అతిథులు TPCC vice president Panyala Shravan Kumar రెడ్డితో ఆన్ చేయించడం జరిగింది. కావున రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, రైతులు పాల్గొనడం జరిగింది.
ఇప్పుడు ఏది ఇక్కడ ఇదా? ఒకసారి చూసి రండి.
నీళ్ళు
ఏం కాదా పవర్ అంతా నీళ్ళు కొడుతుంటే?
అంటే హీట్ అయితే వాటర్ చల్లగా అయితే పట్టరు.
ఏం కాదు. ఓ
నేను చక్కగా చూసుకొని పెట్టేదాన్ని.
మేము అంత నీట్గానే ఉంది, బాగా మెయింటెనెన్స్ కూడా బాగా నీట్గా ఉన్నది. ఈడంట స్నాప్ రైట్
కింద కొట్టే.
మండల నాయకులు ఎల్లం ఏదో అంటా ఉన్నాడు. మీరే రావాలి, మీకోసం పెట్టి
కొద్దిగా లేచినప్పుడు పైన.
బాలకృష్ణ ఏదో మిస్ చేస్తున్నాడు, అందరు తెలియదు. కొంచెం ఇటు. సరే పడుతుంది కదా. ముబారస్పూర్ 132 kV సబ్స్టేషన్ల అప్గ్రేడేషన్ చేయడం జరిగింది. 16 kV ఉన్న పీటీసీని 32 kV పీటీసీకి మారడం జరిగింది. ప్రత్యేకంగా మండలంలో రైతులకి ఇబ్బంది కలుగుతుండే. ఈడ సబ్స్టేషన్ ఇది ఓవర్ హీట్ అయ్యేది, ఈ పీటీసీ ఓవర్ హీట్ అయ్యి సబ్స్టేషన్ లోపల వీళ్ళు ఎంతసేపు నీళ్లు చల్లుతుండే. ఎండాకాలం అంతా ఓవర్లోడ్ అయిపోయి ట్రిప్ కావడం, మోటార్లు కాలిపోవడం, రైతులకు ఇబ్బంది కావడం. ప్రత్యేకంగా దారా సత్యనారాయణ ఈ నాయకుడు దశరథ్ రెడ్డి, అదేవిధంగా బాలకృష్ణ స్వామి, మళ్ళీ రాములు స్వామి, వీళ్ళందరూ కూడా మొదటి నుంచి కూడా వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుందని ఏదో విధంగా ఏదో సందర్భంగా చెప్పడం జరిగింది. సో దీని మీద సంవత్సరం ముందే రైతులకు ఇబ్బంది కలగకుండా, రైతులకి ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా ప్రభుత్వము అండగా ఉంటుందని చెప్పి దీన్ని రిప్రజెంటేషను మల్లు భట్టి విక్రమార్క గారు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా విద్యుత్ శాఖ పోర్ట్ఫోలియో తనకే ఉంది. తనకి ఇది నేను ప్రత్యేకంగా తీసుకెళ్ళి మా ప్రాంతంలో ఇట్లా ఇబ్బంది ఉన్నది, మీరు దీనికి ఏదో విధంగా పరిష్కారం చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇది దీనికి లోడ్ డిస్ట్రిబ్యూట్ చేసి వేరే సబ్స్టేషన్లకి వెళ్ళి కొంచెం ఈ లోడ్ డిస్ట్రిబ్యూట్ చేసి దాన్ని ఎట్లా మనము మేనేజ్ చేసుకోవాలని చెప్పి వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేసిండ్రు విద్యుత్ ఈ అధికారులు. కానీ ఎటువంటి పరిష్కారం దొరకలేదు. ఖచ్చితంగా కూడా తను బడ్జెట్ కన్స్ట్రెయిన్స్ ఉన్నా కూడా ఇది శాంక్షన్ చేసుకొని ఇక్కడ మనకి అలా ఇవ్వడం జరిగింది. సో రాబోయే రోజులలో రైతులకైనా మన ఈ విద్యుత్తు ఎవరైతే అధికారులు ఉన్నారో కూడా వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకి అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై ఈ రెండు మండలాలకి ప్రత్యేకంగా కూడా ఏం ఇబ్బంది కలగకుండా ఈ సర్కార్ నుంచి వాళ్ళకి కలగడం జరుగుతుంది. సో దీనికి ప్రత్యేకంగా నేను మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి నా కృతజ్ఞతలు మా రైతుల తరఫున. ఇలా ఉన్న లోకల్ స్థానిక నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కృతజ్ఞతలు. ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిండ్రు. ఏదో పూటకొచ్చి రాజకీయం చేసి అదని ఇదని ఈ అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి పెట్టకుండా రాజకీయం ఒక వేరే లైన్ పడతా ఉన్నది. సో అటువంటి ఇబ్బంది కాకుండా రైతులకి న్యాయం అయ్యేటట్టు వాళ్ళందరూ కూడా దృష్టికి తీసుకురావడం, దాని తర్వాత అధికారులతో కూడా ఎటువంటి హెల్ప్ కావాలన్నా వాళ్ళు అందించడం జరిగింది, ఫాలో అప్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం కూడా చాలా దాని మీద పాజిటివ్గా స్పందించడానికి నేను ప్రత్యేకంగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.